మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో నిత్యజీవపు మాటలు చూస్తున్న మీ అందరికి కూడా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు కావలసిన నిత్యజీవపు మాటల్ని దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకుందాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చదువుకుందాం. అంతటా ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టును. వారందరూ తృప్తి పొందిన తరువాత మిగిలిన చేపలు రొట్టె ముక్కలు పన్నెండు గంపలు ఎత్తిరి. ఆ రొట్టెలు తిని వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులని మనము మార్కు సువార్త ఆరో అధ్యాయంలో చూస్తాము. ఎంత గొప్ప దీవెన, ఎంత గొప్ప అద్భుతము, ఎంత గొప్ప ఆశీర్వాదము ఆ యొక్క ఆరో అధ్యాయంలో ప్రభు చేసినట్లుగా మనం చూడగలం. దేవుడు ఎప్పుడు ఒక వ్యక్తిని దీవిస్తాడయ్యా అంటే ఆడ నాలుగు విషయాలు జరిగినాయి. ఒకటి ఏమిటయ్యా అంటే ఐదు వేల మందికి పైగా ఉన్న జనాలు తిని తృప్తిగా వెళ్ళటానికి కావలసిన ఐదు రొట్టెలు రెండు చేపలు ఎవరో ఒక వ్యక్తి తీసుకొచ్చి ప్రభుకి ఇవ్వటం మనం చూడగలం, లేక ప్రభు శిష్యులకి ఇవ్వటం మనం చూడగలం. మనం ఎప్పుడు దీవించబడతాం, మనం ఎప్పుడు ఆశీర్వదించబడతామంటే మన దగ్గర ఉన్న వాటిని దేవుని కొరకు ఖర్చు పెట్టినప్పుడు, మన దగ్గర ఉన్న వాటిని దేవుని చేతికి ఇచ్చినప్పుడు, మన దగ్గర ఉన్న వాటిని దేవుని పని కొరకు ఖర్చు పెట్టడానికి మనం పూనుకున్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఐదు రొట్టెలను రెండు చేపలను మరి ఎవరో తీసుకొచ్చి చిన్నపిల్లలు ప్రభు యొక్క శిష్యులకి ఇవ్వగా వాటిని ప్రభు ఆశీర్వదించాడు. మరొక మాట మనం గుర్తు చేసుకున్నట్లయితే అవి ఎలా ఆశీర్వదించబడ్డాయంటే ఆ రొట్టెలు ఆ చేపలు ప్రభు చేతిలోకి వచ్చాయి. ఎప్పుడైతే ప్రభు చేతిలోకి వచ్చాయో ప్రభు వాటిని ఆశీర్వదించాడు. కాబట్టి మన జీవితాలు ప్రభు కొరకు ఖర్చు పెట్టడం మాత్రమే కాక ప్రభుకి మనము అప్పగించుకునే వారిగా ఉండాలి. అనగా మన జీవితాల్ని దేవుని చేతిలో మనం పెట్టేవారిగా ఉండాలి. దేవుని చేతిలోకి ఎవరైతే వెళతారో వారిని దేవుడు వాడుకుంటాడు. మోషే నత్తివాణి అని చెప్పాడు. దేవుని చేతిలోకి వెళ్ళిన తర్వాత దేవుడు తనను వాడుకుంటూ వచ్చాడు. గిద్యోను నేను పిరికివానిని, నా వల్ల ఏమి కాదన్నాడు. అదే గిద్యోను దేవుని చేతిలో పడ్డ తర్వాత బలముగా దేవుడు వాడుకుంటూ వచ్చాడు. అదే విధంగా చేపలు పట్టే వారిని దేవుని చేతిలోకి వెళ్ళగా దేవుడు వారిని వాడుకుంటా వచ్చాడు. దేవుడు మనల్ని దీవించాలి, వాడుకోవాలి అంటే మనము మన దగ్గర ఉన్న వాటిని దేవుని కొరకు ఖర్చు పెట్టాలి. మనము దేవుని చేతికి అప్పగించుకునే వారిగా ఉండాలి. మూడో విషయాన్ని మనం గుర్తు చేసుకున్నట్లయితే ఐదు రొట్టెలని ప్రభువు విరిచినట్లుగా మనం చూస్తాం. ఆ రొట్టెలను విరిచి ప్రభు చేత ఎవరైతే విరవబడతారో, విరవబడిన అనుభవంలోకి ఎవరైతే వెళతారో వారిని దేవుడు వాడుకుంటాడు.
యోసేపును దేవుడు వాళ్ళ అన్నల ద్వారా విరిచాడు. యోసేపును చెరసాల ద్వారా విరిచాడు. దేవుడు ఐగుప్తులో వాడుకుంటూ వచ్చాడు. మోషేని అరణ్యములో నలభై సంవత్సరాలు విరిచాడు. దేవుడు వాడుకుంటూ వచ్చాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది భక్తులను దేవుడు వారి గర్వాన్ని విరిచాడు, వారి అహంకారాన్ని విరిచాడు, వారి యొక్క ప్రతి విధమైన అవిధేయతను దేవుడు విరుస్తూ వచ్చాడు. విరవబడిన రొట్టెలు వేల మందికి పంచబడ్డాయి. విరవబడిన జీవితాలు అనేక మందికి దీవెనకరంగా ఉంటాయి. నాలుగో విషయాన్ని మనం గుర్తు చేసుకుంటే ప్రభు వాటి కొరకు ప్రార్థించినట్లుగా చూస్తాం. మనము దేవుని చేతిలో వాడబడటానికి మరొక రహస్యం ఏంటంటే దేవునితో మాట్లాడే అనుభవం మనకు ఉండాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించే అనుభవం మనకు ఉండాలి. దేవుని చేత దీవించబడాలన్నా, దేవుని చేత వాడబడాలన్నా కానీ మనము దేవునికి ఇచ్చేవారిగాను, దేవునికి అప్పగించుకునేవారిగాను, దేవుని చేత విరవబడేవారిగాను, దేవునికి ప్రార్థించే వారిగా మనం ఉంటే దేవుడు వేల మందికి దీవెనకరంగా మనల్ని వాడుకుంటాడు. చేపలని రొట్టెలను వాడుకున్న దేవుడు వాటికంటే శ్రేష్టమైన మనల్ని వాడుకుంటాడు. దేవుడి మాటలు దీవించునుగా. ఆమేన్.